అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పరిపాలన ఎట్లుందో ప్రస్తుతం కాంగ్రెస్ ప్రజాపాలన లేకపోతే రేవంత్ రెడ్డి పరిపాలన అలాగే ఉందనేది చెప్పుకోక తప్పదు. కేసీఆర్ 4000 స్కూల్స్ విద్యారంగానికి సంబంధించి వచ్చినప్పుడు కేసీఆర్ 4000 స్కూల్స్ని మూసివేస్తే రేవంత్ రెడ్డి ఇప్పుడు తీసుకొచ్చిన విధానాల వల్ల 8 నుంచి 9 వేల స్కూల్స్ మూతపడే పరిస్థితి అయితే మనకు కనిపిస్తూ ఉంది. నిజమైన అభివృద్ధి అంటే సామాజిక అభివృద్ధి చెందితేనే, అంటే సామాజిక అభివృద్ధి చెందాలంటే విద్యాభివృద్ధి జరగాలి. విద్యకు దూరం అయితే సామాజిక అభివృద్ధి జరగనట్లు లెక్కగా మనం భావించవచ్చు. అంటే సామాజిక అభివృద్ధికి విద్యాభివృద్ధి జరగకపోతే సామాజిక అభివృద్ధి జరగదనే చెప్పుకోక తప్పదు. ఇక వైద్య రంగానికి సంబంధించి వచ్చినప్పుడు ప్రైవేటు సెక్టార్ని పెంచి పోషిస్తున్నట్టుగా మనకి అనేక దశాబ్దాలుగా అర్థమవుతుంది. ఒక హాస్పిటల్కి పోతే అలా ప్రాణమైన పోవాలా, ఆస్తులైనా అమ్ముకోవాలనే పరిస్థితి అయితే మనం ఈరోజు చూస్తున్నాం. ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి మనం తెలియజేస్తున్నాం. ఒకవైపు ఒక అభివృద్ధి చెందిన దేశంలో 5000 మెడిసిన్స్ అయితే ఒక మనిషి హ్యూమన్ బాడీ మొత్తానికి సరిపోతాయి. కానీ వీళ్ళు 1,00,000 రకాల మెడిసిన్స్కి పర్మిషన్స్ ఇచ్చి ప్రజల ఆయుష్ని ఏం చేస్తున్నారో మీరు అర్థం చేసుకోండి. ప్రజల్ని పీల్చి పిండి జలగల్లాగా పీల్చి పిండి చేస్తున్నారు అనేది మనం తెలుసుకోవచ్చు. ఇది కాంగ్రెస్ ఒకటే కాదు, గతంలో బీఆర్ఎస్ కానీ అంతకుముందు తెలుగుదేశం పార్టీ కానీ వీళ్ళంతా తిలాపాపం తలా పిడికిడి అన్న చందంగా తయారైంది. సో మెడికల్ మాఫియా తయారైందని చెప్పుకోవచ్చు. సో జనరిక్ మెడిసిన్స్కి సంబంధించి ప్రభుత్వం చట్టం తీసుకురావాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జనరిక్ మెడిసిన్ని వాడాలని చెప్పేసి జనరిక్ మెడిసిన్ చట్టం తీసుకురావటం ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు ఎక్కువ ఎక్కువ ఉపయోగం జరిగిందని తెలియజేస్తున్నాను. జనరల్గా మన మెడికల్ షాపుల్లో దొరికేటువంటి మెడిసిన్ ఏదైతే ఉందో 100కి 90% మెడిసిన్స్ జనరిక్ మెడిసిన్స్లో దొరుకుతుంది. కాబట్టి ప్రభుత్వం ఆ తరహా చట్టం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఒకవైపు ఈ మెడికల్ సెక్టార్కి సంబంధించి ల్యాబింగ్ చేయటం, అటు ఫార్మా రంగం కానీ ఇటు మెడికల్ వాళ్ళు కలిసి ప్రజల్ని పెట్టి పీడిస్తూ ఉన్నారు. మెడికల్ దందా ఒకటి నడుస్తూ ఉంది. అసలు ప్రజలు సంపాదించుకున్న ఆస్తులన్నీ వైద్యం కోసం ఖర్చు అవుతుంది అనేది ఇక్కడ నేను చెప్పక తప్పదు. ఇక రైతులకు సంబంధించి వచ్చినప్పుడు తెలంగాణ రైతాంగం సంక్షోభంలో ఉందనేది చెప్పక తప్పదు. ఇప్పటికీ అన్నట్టుగా గత బీఆర్ఎస్ ప్రభుత్వ విధానాలనే వాళ్ళు 10 రూపాయలు చేస్తే 11 రూపాయలు చేశాడు, అంతే తప్పితే మరొకటి కాదు. కూలీల కొరత ఉందని చెప్తా ఉన్నారు వ్యవసాయ రంగంలో, గ్రామీణ ప్రాంతాల్లో. మరి కూలీల కొరత ఏర్పడడానికి కారణం ఏందనేది మనం ఇక్కడ డిస్కస్ చేయాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళు కనీస జీవన వృత్తికి సంబంధించి, వాళ్ళు బతకడానికి సంబంధించి గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి దొరకట్లేదు. అందుకోసం వాళ్ళు పట్టణాల్లోకి వచ్చి స్లమ్ ఏరియాల్లో, మురికి వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. ఇది ఒక ఛాలెంజింగ్గా ఉన్నది. అక్కడ ఉపాధి లేదు, ఇక్కడ స్లమ్ ఏరియాలో జీవిస్తున్నారు, సొంత లేవు, అన్ని సమస్యలు ఉన్నాయి. ఇట్లా రూపాయికి రూపాయిన్నర పరిపాలన అందిస్తున్నారు తప్పితే ప్రజల మౌలిక మార్పు, ప్రజల జీవితాల్లో మౌలిక మార్పు కోసము లేకపోతే ప్రజల జీవితాల్లో వెలుగులు నింపడానికి.
ఎలాంటి ప్రయత్నాలు చేయలేదనేది మన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ 1 year పరిపాలన మనకు అర్థమవుతుంది. ఉదాహరణకు మనం ఎస్సీలను చూసుకున్నప్పుడు అంటే విభజించి పాలించందంగా మాల మాదిగలు, ఎస్సీ సమాజ వర్గాల మాల మాదిగల్ని విభజన చేస్తూ ఉన్నారు. సరే, అది కోర్టు, సుప్రీంకోర్టు దాకుంది, అదొక భాగం. ఆర్థిక అంశాలు, అది మా దళిత సమాజం ముఖ్యంగా ఎస్సీ సమాజానికి వచ్చినప్పుడు ఆర్థిక అంశాలు బేస్డ్గా వాళ్ళు అభివృద్ధి ఫలాలు అందటం కోసం ఫైట్ చేయాలి. కానీ ఇప్పుడు మాల మాదిగ సామాజిక వర్గాలు లేకపోతే అందులో ఉన్న ఉపకులాలు రెండు గ్రూపులుగా విడిపోయి తెలంగాణ రాష్ట్రంలో అసలు వాళ్ళు అంటే ఎవరే రాజకీయ పార్టీలు ఉన్నారని తెలుస్తూనే ఉంది. కొంతమంది వివిధ పార్టీల్లో ఉంటూ దళిత సమాజం అంతా కూడా రాజకీయ పార్టీల కుట్రల్లో కుయుక్తులు ఇరిగిపోయింది. వాస్తవంగా ABCD చేసిన ప్రభుత్వ రంగ సంస్థలన్నీ అమ్మేస్తున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తే రిజర్వేషన్లు ఇంకెక్కడ ఉన్నాయి? ప్రైవేట్ స్కూల్స్ వ్యవస్థ వచ్చేసింది. ప్రభుత్వ రంగ సంస్థలని ప్రభుత్వ రంగ సంస్థలతో పాటు ప్రభుత్వ విద్యా సంస్థలను మూతపెట్టుకుంటూ వస్తూ ఉన్నారు. మరి ఎట్లా బతకాలి, ఎట్లా నడవాలి అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. ముఖ్యంగా కుల సంఘాలని బూర్జువా పార్టీలు అవి మధ్య అవినాభావ సంబంధం ఉన్నంతకాలం ప్రజల అభివృద్ధి జరగదు. కుల సంఘాల నాయకుల యొక్క అవినీతి, ఆశ్రిత పక్షపాతం, సెల్ఫిష్నెస్ మారకపోతే ముఖ్యంగా జాతుల్లో వెలుగు నిండదు అనేది మనం చెప్పుకోక తప్పదు. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సోదరుడు రామ్మూర్తి నాయుడు గారు చనిపోతే మందకృష్ణ మాదిగ గారు అక్కడికి వెళ్ళి డప్పు కొట్టి అక్కడికి వెళ్ళి చేశారు. అంటే వారి మధ్య ఎలాంటి సంబంధాలు ఉందనేది ప్రజల నుంచి వినపడుతున్నటువంటి మాటగా చెప్తున్నాను. ఇది జర్నలిజం కోణంగా భావించండి. మాదిగ సోదరులు కోపడకండి, మాల సోదరులు ఆనందం పడకండి. ఇది జర్నలిజం కోణంగానే చూడండి. సో ఇంకొకటి వివేక్ ఏదైతుందో, వివేక్ వెంకటస్వామి సో మాల సామాజిక వర్గం రిప్రజెంటేటివ్గా ఉన్నారు, కాంగ్రెస్లో ఉన్నారు ప్రస్తుతం. అంతకుముందు వీఆర్ఎస్, మళ్ళీ అంతకుముందు కాంగ్రెస్, పార్టీలు చేయటం తప్పితే సో వాళ్ళ ఎవరి ప్రయోజనాల కోసం పనిచేస్తున్నారు అనేది, ముఖ్యంగా దళిత సమాజం ఏదైతుందో ఎస్సీ సమాజం అట్టడుగు వర్గాల ప్రయోజనాల కోసం ఎంత మట్టికి పాటుపడుతున్నారు అనేది, అటు ఆ గ్రూపు ఇటు గ్రూపు, వాళ్ళకి ఎమ్మెల్యే ఎంపీ ఇవేనా ఇంకానుందా? సో దీన్ని ఎంజాయ్ చేస్తూ పొలిటికల్ పార్టీలన్నీ కూడా పబ్బం గడుపుతున్నాయి, ఎంజాయ్ చేస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. నిజమైనటువంటి అభివృద్ధి ఏంటంటే నిజ జీవితాల్లో ప్రజల యొక్క ఆర్థిక సమానతల కోసం కొట్లాడాల్సినటువంటి ప్రజలు వాళ్ళ రాజకీయ పార్టీల పావులలో లేకపోతే ఆ చదరంగంలో పావుల్లాగా మారి వీళ్లకు వీళ్ళు కొట్లాడుకుంటూ వీళ్ళకెళ్ళే తన్లాటల్లో, కోర్టులలో, కేసులలో ఇదిగా ఆ కుటుంబాల పేదరికంలో మగ్గుతూ మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో సోదరులారా, సోదరిమణులారా, సో వాళ్ళ నిజమైనటువంటి సమస్యల వైపు వెళితే ఈ పీఠాలు కదులుతాయి అనేది కూడా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంది, అర్థమవుతా ఉంది. ముఖ్యంగా చాలా కుల సంఘాలు, చాలామంది బీసీ బహుజన సమాజంలో 24 క్యారెట్లు, 24 క్యారెట్ గోల్డ్ లాగా పనిచేసే వాళ్ళు ఉన్నారు నేను ఎరుగుదును. చాలామంది విజిటింగ్ కార్డు సంఘాలు, కొంతమంది కుల సంఘాల నాయకుల వాళ్ళ పదవుల కోసం, ప్రాప్తం కోసం, వాళ్ళ సంపాదన కోసం కొన్ని రాజకీయ పార్టీల అదుపాజ్ఞాల్లో పనిచేస్తున్నారనేది మనం ఇక్కడ చెప్పుకోక తప్పదు. ఆ విధంగా పరిస్థితులు ఉన్నాయనేది చెప్పవచ్చు. ఆ పార్టీలన్నీ కలిసి ఒక పార్టీ బీజేపీ అనేది మతాన్ని బేస్ చేస్తూ ముందుకు వెళ్తుంటుంది. సో ఇంకొక పార్టీ ఇంకో పార్టీ ఇంకో పరిస్థితులు ముందుకు వెళ్తా ఉంది. సో నిజంగా పేదలు ఉన్నప్పుడు పేదలు ఉన్నారు, పేదరికం ఉంది, వాళ్ళకి కావాల్సింది ఏంది? పేదలకి విద్య కావాలి, ఉపాధి కావాలి, వైద్యం కావాలి, పేదరికం పోవాలి. అది బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, ఓసీలకు సంబంధించి కూడా దానికి నాట్లో లేదు, మిగిలిన వాటికి సంబంధించి ఆ పరిస్థితులకి రావాల్సినటువంటి అవసరం ఉంది. సో ఈ పరిస్థితులు రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అడుగులు వేసిందని చెప్పలేము. ఆర్థికంగా లేని వారు అసమానతలుగా కాకుండా అసమానతలు పోయి సమానత్వం వైపు అడుగులు వేయాలి. కానీ స్వతంత్రం వచ్చి 77 ఏళ్ళైనా 78 ఏళ్ళైనా కులాల మధ్య శిచ్చులు, కులాల మధ్య కోట్లాటలు తప్పితే మరొకట్లేదు. సో ఇంకొకటి కుల జనగణన జరుగుతుంది, బీసీ సంఘాల 5 దశాబ్దాల కలది. సో కుల జనగణన చేసినందుకు సంతోషం రేవంత్ రెడ్డికి, సాహసం దానికి కాదనట్లేదు. మరి మరి దానికి రోడ్ మ్యాప్ ఒకటి కావాలి కదా. నెక్స్ట్ ఏం చేస్తారు? What is next? ఏంటి నెక్స్ట్? ఏంటి నెక్స్ట్? ఏంటి నెక్స్ట్? ఏంటి? సో అందుకోసం రాజకీయ పార్టీలు వీళ్ళని వాళ్ళు తిట్టుకోవటం, వాళ్ళు వీళ్ళు తిట్టుకోవటం తప్పితే మరొకటి లేదు. సో ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. తెలంగాణ జైళ్ళన్నీ నిండిని అని చెప్తా ఉన్నారు. వాళ్ళంతా సామాన్యులే, ఏదో చిన్న చిన్న దొంగతనాలు లేకపోతే చిన్న చిన్న క్రైమ్స్ చేసినటువంటి వాళ్ళు. అంటే క్రైమ్ చేసినటువంటి వాళ్ళని, క్రిమినల్స్ని నేనేమో వెనకేసుకురానులే, కానీ నాకు ఆ ఉద్దేశం కూడా లేదు. కానీ అట్లా చూడాల్సి వస్తే నిజంగా పొలిటికల్ పార్టీలే నిజమైన స్కామ్లు చేస్తున్నాయి, వందల వేల లక్షల కోట్ల రూపాయలు. అది రాష్ట్రానికి సంబంధించి మాట్లాడదు కానీ రాష్ట్రానికి సంబంధించిన, అది కాంగ్రెసా, బీజేపీయా, బీఆర్ఎస్ఆ, ఇంకో పార్టీ ఇంకో పార్టీ అటు ఉంచండి. మరి అవినీతికి సంబంధించి పరిస్థితి ఏందనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. సో దేశంలో అవినీతి పరులు లేనటువంటి సమాజాన్ని సృష్టించినటువంటి బీజేపీ మరి నిజంగా మరి ఎందుకు ఆ విధంగా చేస్తుందనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక వామపక్షాల గురించి చెప్పుకోవాల్సి వస్తే తెలంగాణ రాష్ట్రంలో అది సిపిఐ కానీ, సిపిఎం కానీ, ఎంఎల్ పార్టీ కానీ, న్యూ డెమోక్రసీ కానీ, మాస్ లైన్ కానీ, ఇంకొక పేర్లతో పిలువబడే ఇతర పార్టీలు కానీ, ఈ వామపక్షాలు గతంలో చాలా బలంగా ఉండి, వీళ్ళు బలంగా ఉండటం వల్ల అధికార యంత్రం కూడా యాజిటేషన్ చేసినప్పుడు, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినప్పుడు, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చినప్పుడు ప్రభుత్వాలు కూడా కదిలి ఆ సమస్యల పరిష్కారం కృషి చేసి కాలక్రమంలో వాళ్ళ విధివిధానాల వల్ల బలహీనపడ్డ నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇందులో ప్రధానంగా 1990 దశకం ఏదైతే ఉందో 1991లో పివి నరసింహరావు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఎల్పిజి, లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ ఈ యొక్క ఇంపాక్ట్ ప్రపంచం అంతా ఒక కుగ్రామం అయినప్పుడు దానికి సరిపడా లెఫ్ట్ ఆర్గనైజేషన్స్, ఎర్రజెండా పార్టీలు వాళ్ళ ప్రణాళికలు ఏమంటారు అప్డేట్ కాకుండా వెళ్ళడం వల్ల సో ఆ విధంగా వాళ్ళు నష్టపోయారనేది మనం చెప్పొచ్చు. వాళ్ళ వ్యూహాలు ఎత్తుగాళ్ళు ఫెయిల్ అయ్యాయి అనేది ఎక్స్పర్ట్స్ విశ్లేషణ, నేను కాదు, గరిడేపల్లి సత్యనారాయణ కాదు, చాలామంది ఎక్స్పర్ట్స్ చెప్పే మాటగా నేను తెలియజేస్తాను. సో ఇక తెలంగాణ స్టేట్లో ప్రధానంగా ఇప్పుడు మనకి వినపడే వామపక్షాల పరిస్థితి ఎలా ఉంటే, ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ వాళ్ళ వాయిస్లే వినపడుతున్నాయి తప్ప మిగతా వామపక్షాల వాయిస్ తగ్గిపోయింది అనేది మనకు అర్థమవుతుంది. కాంగ్రెస్ కేసీఆర్ తరహా పాలనే రేవంత్ రెడ్డి చేస్తున్నాడు తప్ప మరొకటి కాదు అనేది మనం చెప్పుకోవచ్చు. వీళ్ళిద్దరూ ఒకరి ప్రయోజనాల కోసం ఒకరొకళ్ళు పనిచేస్తున్నారని చెప్పేసి మేధావులు, ఇంటలెక్చువల్స్ చెప్తున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. అట్లా చెప్పాల్సి వస్తే దేశంలో అవినీతి ఉంది, అట్లనే రాష్ట్రంలో కూడా, తెలంగాణ రాష్ట్రంలో ఉంది. దీనికి నివారణ చర్యలు ఏం తీసుకుంటున్నారంటే మూలల్లోకి వెళ్ళి వీళ్ళు ఏమైనా తీసుకోగలుగుతున్నారా? సో దీనికి వ్యతిరేకంగా రాజకీయ పార్టీలు కానీ, ఏమైనా చేస్తున్నాయా రాజకీయ పార్టీలు? అంటే ఇందులో ప్రధానంగా అసలు అవినీతి ఎవరు చేస్తున్నారు? రాజకీయ పార్టీలు, లేకపోతే క్యాపిటలిస్టులు, పెట్టుబడిదారులు, కాంట్రాక్టర్లు. అట్లా చెప్పాల్సి వస్తే గ్రామ సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ నుంచి, లేకపోతే ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి, లేకపోతే ముఖ్యమంత్రి దాకా మేము నిజాయితీ పరులు, నీతి పరులు అని చెప్పుకుంటా ఉన్నారు. మరి అందరూ శాకాహారులు అయితే రొయ్యల పుట్ట, రొయ్యల ముళ్ళ ఏమైందనేది మనకు అర్థమవుతుంది. ఆ విధంగా సో రాజకీయ పార్టీలు సన్నంగా మనకు అర్థమవుతా ఉంది. మరి వీళ్ళ ఆస్తులు ఎందుకు పెరుగుతున్నాయి వీళ్ళు పొద్దాకలు పనిచేస్తుంటే? మరి నిజంగా వీళ్ళు అన్నన్ని గంటలు పనిచేస్తూ ఉంటే మరి ఇతర ఆదాయం అంటే వాళ్ళు పొద్దాకల ప్రజా జీవితంలోనే గడిచిపోతుంటే మరి వాళ్ళ ఆదాయాలు ఎలా పెరుగుతున్నాయి అనేది మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ఆలోచన చేయాల్సిన అవసరం అయితే ఉందని తెలియజేసుకుంటా ఉన్నాను. పొలిటీషియన్లు నేను నిజాయితీ పరుని, నా అవినీతి నిరూపిస్తే నేను రాజకీయ సన్యాసం చేస్తా, రాజకీయాలకు దూరంగా ఉంటా అని చెప్పేసి డైలాగులు కొడుతున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తాము. నిజంగా ఆ పరిస్థితులు ఉన్నాయనేది నేను వివరిస్తానని కోరుతాను. ముఖ్యంగా ప్రభుత్వానికి సంబంధించి వచ్చినప్పుడు అటు ప్రభుత్వం అంటే రాజకీయ నాయకులు, అధికారులు కలిసి చదరంగం ఆడటం వల్ల అవినీతి జరుగుతూ ఉంది. ఇందులో ప్రధానమైనటువంటి కారకులు, నేను వ్యక్తిగతంగా పేర్లు చెప్పట్లేదు కానీ వ్యవస్థలకు చెప్పకపోతే బాగుండదు ఇంత వీడియో చేసుకుంటూ. సో ఒకటి పొలిటీషియన్, రాజకీయ నాయకులు, రెండు అధికారులు, మూడు పెట్టుబడిదారులు, నాలుగు కాంట్రాక్టులు. వీళ్ల వలనే ఈ రాష్ట్రంలో అవినీతి జరుగుతుంది, దేశానికి కూడా వర్తించింది, అవినీతి జరుగుతుందని మేము చెప్పవచ్చు. మరి వీళ్ళు అవినీతి పరులు కాకపోతే వ్యవసాయ కూలీలు, రోజువారీ కార్మికులు, హమాలీ బస్తాలు మోసేటోళ్ళు, సుతారి పనికి పోయేటోళ్ళు, అసంఘటిత రంగ కార్మికులు, వీళ్ళు అవినీతి చేసేది ఎవరు? అసలు అవినీతి వేల కోట్లు, లక్షల కోట్లు ఎందుకు జరుగుతూ ఉంది? సో ఈ మూలాల్లోకి వెళ్లకుండా ఈ సమస్యలు పరిష్కారం అవుతాయా? ఈ దేశం 78 ఏళ్ళు కాదు, ఇంకా 278 ఏళ్ళు, 1000 ఏళ్ళు గడిచిన ఈ దేశం అంటే ఈ రాష్ట్రానికి సంబంధించి 78 ఏళ్ళు గడిచిన ఈ రాష్ట్రం అభివృద్ధి చెందిద్దా? ఇటు మూలాల్లో మార్పు రాకుండా అనేది మనం ప్రధానంగా ఎజెండాలు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. రైతులకి సంబంధించి వచ్చినప్పుడు రైతులను జోకొట్టడం తప్ప ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసింది ఏమీ లేదని బరాబర్గా చెప్పొచ్చు. సో రైతులు అటు బీఆర్ఎస్ ప్రభుత్వం మీరు రైతులు రుణవిముక్తులు చేసినాం అంటున్నారు. మరి ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం రుణవిముక్తులు చేస్తే మరి ఏదే మరి వీళ్ళెట్లా, వీళ్ళంతా ఎవరు? మరి ఇప్పుడు అప్పుల పాలైనటువంటి వాళ్ళంతా ఎవరు అనేది మనం ఆలోచన చేయాల్సిన అవసరం. మరి వీళ్ళంతా ఎవరు? అప్పుల పాలైనటువంటి అప్పుల ఊబిలో ఉన్నటువంటి రైతులంతా ఎవరు? మరి నిజంగా వీళ్ళు అభివృద్ధి చేసి ఉంటే రైతులు ఇన్ని ఆత్మహత్యలు ఎందుకు జరుగుతున్నాయి అనేది కూడా మనకి ప్రధానమైన ప్రశ్నగా మనకి వినపడతా ఉంది. ఆ వైపుగా ఆలోచన చేయాలి మేధావులు, ఇంటలెక్చువల్స్ అంతా కూడా దీని మీద ఆలోచన చేయాలి. సో ఎడ్యుకేటర్స్ కూడా ఆ వైపుగా ఆలోచన చేయాలనేది నేను తెలియజేస్తా ఉన్నాను. కేసీఆర్ నిజంగా రైతు రుణమాఫీ చేస్తే రైతు రుణవిముక్తి చేసి అంటున్నాడు. మరి చేసి ఉంటే, నిజంగా చేసి ఉంటే మరి ఎందుకు ఇంకా రైతులు అప్పుల పాలవుతున్నారు? ఎందుకు రైతులు అప్పుల పాల నుంచి బయటపడలేదు? ఎందుకు విముక్తి కాలేదనేది ఇక్కడ నేను తెలియజేస్తా ఉన్నాను. సో అందుకోసం కేసీఆర్ పరిపాలన ఎంతవరకు అమలు చేసిందో దానికి రూపాయికి రూపాయలు చేస్తున్నారు తప్ప వీళ్ళు సమూలమైనటువంటి మార్పు, మౌలిక స్వభావంలో మార్పు తీసుకురావట్లేదు అనేది మనం చెప్పుకోక తప్పదు. సో కాంగ్రెస్ రైతు రుణ మాఫీ కానీ, రుణ ఇది కానీ, ఇవన్నీ రైతుల అప్పుల నుంచి బయటికి తీసుకురాలేకపోయినాయి. సో రైతుల ఆత్మహత్యల నుంచి బయటికి తీసుకురాలేకపోయినాయి. సో అదొక భాగం. సరే, డ్యాములకు సంబంధించి వచ్చినప్పుడు డ్యాములు వాతావరణం మీద ఆధారపడి ఉంటాయి అంతే కదా. దాన్ని అసలు మౌలికంగా వాతావరణాన్ని, పర్యావరణాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. ప్రజల నిజ జీవితాల్లో వెలుగులు వచ్చినప్పుడు మాత్రమే సామాన్య ప్రజలకి మౌలికమైన మార్పులు వచ్చి వాళ్ళ నిజ జీవితాల్లో అట్టడుగు వర్గాలకి, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ నిజమైనటువంటి వెలుగులు నిన్నట్టు వాళ్ళ జీవితాల్లో మార్పు వచ్చినప్పుడు అది నిజమైన అభివృద్ధి తప్ప మరొకటి కాదు అనేది ఇక్కడ నేను తెలియజేస్తున్నాను. సోదరులారా, సోదరిమణులారా, ఆ వైపుగా ఉన్నప్పుడు మాత్రమే తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి జరిగినట్టుగా. అయితే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి వచ్చినప్పుడు చివరిలో ఆర్టీసీ బస్ పాసులు ఏదైతే ఉందో అమలకలకి, మహిళలకి ఫ్రీ బస్ ఇస్తూ ఉన్నారు. ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఫ్రీ బస్సు, దానికి సంబంధించి రైతు బంధు ఏదో వేసినట్టున్నారు. కొంచెం అంటే 7 లక్షల కోట్ల రూపాయలు అప్పున్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. సో రేవంత్ రెడ్డి ఒక ఇంటర్వ్యూలో 3 లక్షల కోట్ల అప్పు అనుకున్నా వచ్చేసరికి 7 లక్షల కోట్ల అప్పు ఉంది తెలంగాణ రాష్ట్రం. అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడే నాటికి మనం మిగులు బడ్జెట్తో ఉన్నాం. 30,000 కోట్ల, 50,000 కోట్ల అదో భాగం ఆంధ్రాలో అప్పులతో ఉందనుకోండి, మనం మిగులు బడ్జెట్లో ఉన్నాం. కానీ మరి వీళ్ళు 7 లక్షల కోట్ల అప్పు అయితే మాకు వడ్డీలు కట్టానే సరిపోతుంది నెల నెల అంటా ఉన్నారు. సో అలవి కాని వాగ్దానాలతోని అన్ని పార్టీలు దేశంలో అట్లే ఉన్నాయి, అది తెలంగాణ దానికి అతీతమేం కాదు. అలవి కాని వాగ్దానాలతోని ప్రజల నిజ జీవితాల్లో వెలుగులు నింపకుండా తాత్కాలికమైనటువంటి ఉపశమనాలతోని కాలం వెలబుస్తున్నటువంటి ఇది. సో ఇవి ఇటీవల ప్రజల నిజ జీవితాల్లో వెలుగులు నిండవు. అది ఏదైనా నెల, 6 నెలల, సంవత్సరం కొద్దిపాటి మెరుగుదల కనిపించవచ్చులే కానీ నిజ అభివృద్ధి మాత్రం కనపడదు. సో ఆ విధంగా ఉన్నది. కొద్దిగా ఏదో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొద్ది పెన్షన్లు ఏదో పెంచారు. సో కొద్ది హైదరాబాద్కు సంబంధించి హైడ్రా ఏదైతుందో, భూ ఆక్రమణలు ఏదైతుందో వాటి మీద చర్యలు తీసుకుంటుగా కనబడతా ఉన్నాయి. మళ్ళీ చూడాలి వాళ్ళు ఇంకేం చేయబోతున్నారు. పెన్షన్లు కొద్దిగా ఏదో పెంచినట్టు కనిపిస్తూ ఉన్నారు. రైతు బంధు వేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి సాగునీటి ప్రాజెక్టుకు సంబంధించి కొంత పారదర్శకంగా వెళ్ళే ఆలోచన అయితే కాంగ్రెస్ ప్రభుత్వానికి కనపడుతుంది.